జై శ్రీరామ్. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి భ్రమరాంబ తల్లి, ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగమైనటువంటి మల్లికార్జున స్వామివారు వెలిసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ప్రతిరోజు ఋషులు తెలియజేసినటువంటి మనకు అద్భుతమైన శ్లోకాల్ని ఒకటొకటిగా శ్రద్ధగా తెలుసుకుంటూ సత్కాలక్షేపం, సత్సాంగత్యం చేస్తూ వెళుతున్నాం మనం. నిన్న దానం యొక్క గొప్పతనాన్ని తెలియచేయడం జరిగింది. దానం చేసుకోవటం వల్ల పుణ్యఫలం వస్తుంది అన్న విషయం మనకు తెలిసిందే. ఒకవేళ దానం చెయ్యకపోతే అదాన దోషం వస్తుంది అనేటటువంటి విషయాన్ని నిన్న తెలుసుకున్నాము. సహజంగా దానం చేయకపోతే ఎటువంటి పుణ్యఫలం రాదు, కాబట్టి వీలైతే దానం చేద్దాము, లేకపోతే లేదు అనుకుంటూ ఉంటాము. కానీ అలా కాదు, దానం చెయ్యకపోవటం వల్ల ఏదైతే ఉందో అదాన దోషం అనేటటువంటి దోషం వస్తుంది. కాబట్టి యథాశక్తిగా ఇంత దానం చెయ్యాలి అని లేదు, ఎవరికి ఎంత చేతనైతే అంత యథాశక్తిగా దాన ధర్మాలు చేస్తూ వెళుతూ ఉండాలి, జీవిత ప్రయాణాన్ని సాగించాలి అనేటటువంటి విషయాన్ని మనం నిన్న తెలుసుకున్నాము. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకము, మొత్తం భారతదేశమే కాదు ప్రపంచంలోని ప్రతి మనిషి కూడా తెలుసుకోవలసినటువంటి విషయాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది పరాశర స్మృతిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. ఇది మనకు కలౌ పారాశర స్మృతి అని, కలియుగంలో పరాశర స్మృతి మనకు చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి ఆ పరాశర స్మృతి చెప్పినటువంటి శ్లోకాన్ని మీకు ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఆ శ్లోకం అర్థం ఏమిటంటే, ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, కష్టాలు భరించలేక, తర్వాత కొంత ప్రేమ విఫలమయ్యి ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, ఇలా అనేక విధాలుగా ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళను మనం గమనిస్తూ ఉంటాం. రైతులు ఆత్మహత్య చేసుకోవడం మనం గమనిస్తూ ఉంటాం. వాళ్ళని మనం కాపాడుకోవాలి. రైతులను మరియు సైనికులని ఇద్దరిని కూడా మనం కాపాడుకోవాలి. యథాశక్తిగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. వీళ్ళిద్దరూ మనకు చాలా ముఖ్యం. రైతులు కూడా పాపం ఆత్మహత్యలు చేసుకోవటం మనం గమనిస్తూ ఉంటాం. వాళ్ళని ఎవరు పట్టించుకోరు. మన మెగాస్టార్ గారు చిరంజీవి గారు సినిమా తీశారు, నీరు నీరు నీరు, రైతు కంట నీరు చూడనైనా ఎవరు చూడరు పాపం. ఆ రైతు కంట్లో నుంచి వచ్చేటటువంటి నీరు ఎవ్వరు చూడరు, గమనించరు పాపం. అల్లాడిపోతుంటాడు, చాలా అప్పుల పాలైపోతూ ఉంటారు. కాబట్టి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. సరే, ప్రేమ విఫలమైన వాళ్ళు కూడా ఏదో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి మనం వింటూ ఉంటాం కదా. ఆత్మహత్య మహాపాపం, ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆత్మహత్య జోలికి అసలు వెళ్ళకూడదు. ఎన్ని కష్టాలైనా భరించి జీవితాన్ని గడపాలి, కానీ ఆత్మహత్య చేసుకుందాము అనేటటువంటి తలంపు కూడా రాకూడదు. ఎందుకోసం రాకూడదు అంటే దానంతటి మహాపాపం ఇంకొకటి లేదు. మహాపాపం, మహాపాపం. ఆ పాపాన్ని వర్ణించారు చూడండి పరాశర స్మృతిలో. ముందు అర్థం కూడా చెప్పేసేస్తాను, ఆ తర్వాత శ్లోకాలు మీకు తెలియజేస్తాను. 3 శ్లోకాలు ఉన్నాయి. ఆత్మహత్య చేసుకున్న వారు ఎవరైతే ఆత్మహత్య చేసుకుంటారో వాళ్ళు చీము నెత్తురుతో నిండియున్న అంధతామిశ్రమను మహానరకంలో, అంధతామిశ్రము అనేటటువంటి ఒక నరకం ఉంటుంది. ఆ నరకంలో 60,000 ఏండ్లు బాధలు పడతారు. ఆ నరకంలో ఉండిపోతారు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు 60,000 సంవత్సరాలు. మన ఆయుర్దాయం ఎంత? 100 సంవత్సరాలు. సరే, ఏదో మానసిక బాధలు ఉంటాయనుకోండి, కాదనను. ఆ బాధలతో 100 సంవత్సరాలు జీవించడం మంచిదా? ఆత్మహత్య చేసుకొని 60,000 సంవత్సరాలు అంధతామిశ్రము అనేటటువంటి నరకంలో పడటం మంచిదా? ఒక్కసారి ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఈ పరాశర స్మృతిలో చెప్పినటువంటి శ్లోకాలను ఒకసారి గమనించి, బాబోయ్ నీ ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను ఆత్మహత్య చేసుకోను, ఈ కష్టాల్ని నేను ఎదుర్కొంటాను, భగవంతుడున్నాడు నా వెంట, విశ్వనాథుడున్నాడు, విశ్వనాథుడి నామాన్ని నేను ఈ రోజు నుంచి జపించడం ప్రారంభిస్తాను, లేదా రోజు 108 చేస్తున్నాను, ఈ రోజు నుంచి సహస్రం జపం చేస్తాను, నా యొక్క సమస్యలన్నీ కూడా విశ్వనాథుడు తీరుస్తాడు అని చెప్పి జాగ్రత్తగా ఆత్మహత్య చేసుకోకుండా ఇంకెన్ని సంవత్సరాలు, ఉదాహరణకి ఏదో 30వ సంవత్సరంలోనో 40వ సంవత్సరంలోనో ఆత్మహత్య ప్రయత్నం చేశారనుకోండి, ఆ తర్వాత ఉన్నవెన్నేళ్ళు? 60 ఏళ్లే. 60 ఏళ్ళు జాగ్రత్తగా గడిపేసేసారనుకోండి, ఆ తర్వాత ఎట్లాగో మరణం తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్యచ. పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాళ్ళకి మళ్ళా జన్మం తప్పదు. కాబట్టి ఆ 60 సంవత్సరాలు ఉంటే ఆ తర్వాత ఎట్లాగో మరణం తప్పదు, వెళ్ళిపోయాం అనుకోండి, ఈ గోల ఉండదు. 60 సంవత్సరాలు అంధతామిశ్రం అనేటటువంటి నరకంలో ఉండేటటువంటి బాధ ఉండదు మనకి. ఇక ఆత్మహత్య చేసుకున్న వారి గురించి గురించి అశౌచం ఉండరాదు. అంటే మైల పడతారు కదా 10 రోజులు మైల, అది పట్టక్కర్లేదుట వాళ్ళకి. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిన వాళ్ళకి ఆ శౌచం ఉండదు, అశౌచం ఉండకూడదు కూడా, ఉండకూడదని చెప్తోంది పరాశర స్మృతి. వారికి తర్పణము చేయరాదు, అగ్ని సంస్కారము చేయరాదు. చివరకు ఆత్మహత్య చేసుకున్న వారి గురించి దుఃఖింపకూడదు, బాధపడకూడదని కూడా చెప్తున్నారు చూడండి. వాళ్ళ గురించి బాధ కూడా పడకూడదట. బాబోయ్, అంటే ఆత్మహత్య అంత పాపం, మరి వాటి జోలికి వెళ్ళకూడదు. అందుకే మనకు పరాశర స్మృతి చెప్తోంది ఈ విధంగా. అలాగే ఆత్మహత్య చేసుకున్న వాని శవాన్ని మోయకూడదు, పాశములు ఛేదించరాదు. అగ్ని సంస్కారం చేయువారు మహాపాపమునకు గురవుతారు. కావున వారు తప్తకృచ్ఛ్రమను ప్రాయశ్చిత్తము చేసుకొన్ననే కాని వారికి పాప విముక్తి కలుగదు అని చెప్పి మనకు పరాశర స్మృతి చెప్తోంది. ఆ శ్లోకాలు ఒక్కసారి గమనిద్దాం ఇప్పుడు. పూయశోణిత సంపూర్ణే త్వంధే త్వంధే తమసి మజ్జతి షష్ఠి వర్ష సహస్రాణి నరకం ప్రతిపద్యతే నాశోచం నోదకం నాగ్నిం నాశ్రుపాతంచ కారయేతు వోఢారోగ్ని ప్రదాతారః పాశచ్ఛేద కరాస్తథా తప్తకృచ్ఛ్రేణ శుద్ధ్యంతీత్యేవమాహ ప్రజాపతి. ఇదండి పరాశర స్మృతి చెప్పినటువంటి శ్లోకాలు ఇవి. ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం అని చెప్పి మనకు పరాశర స్మృతి చెబుతోందని అందరికీ తెలియజేస్తూ ఈ శ్లోకాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అంటే తెలిసి ఉండాలి, ఒక మంచి విషయం శ్లోకం తెలుసుకొని ఉండాలి. తెలిస్తేనే మనము అందుకే మనకు చూడండి ఈ గరుడ పురాణం అన్నీ వచ్చాయి. అందులో ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ ఫలితాలు అని తెలుసుకొని ఉన్నామనుకోండి, ఆ పాపాల జోలికి వెళ్ళం ఎవరం కూడా. అందరికీ తెలియాల్సినటువంటి విషయం గరుడ పురాణం. అది ఏమైపోయింది ఇప్పుడు, కేవలం చనిపోయినప్పుడు 10 రోజులు మాత్రమే చదవాలి అనేటటువంటి విధానం ఒకటి వచ్చేయటం వల్ల ఎవరికి గరుడ పురాణంలోని విషయాలు తెలియకుండా పోతున్నాయి. ఈ మధ్యకాలంలో కాస్త మార్పు వచ్చింది. లేకపోతే భగవద్గీతని చనిపోయినటువంటి శవాల దగ్గర పెట్టడం, పెడుతూ ఊరేగింపుగా ఆ శవాన్ని తీసుకెళ్ళటం ఇలా చేసేస్తున్నారు. ఎవరైనా చనిపోయారంటే భగవద్గీత వినిపిస్తోంది. ఈ మధ్య కొంత మార్పు వచ్చింది గురువులందరూ కూడా చెప్పటం వల్ల. అది చాలా దోషం. భగవద్గీత చతుర్వేద సారం, 4 వేదాల సారం, అది మహాపవిత్రమైనటువంటి గ్రంథం మనకి. కాబట్టి భగవద్గీత శవాల దగ్గర పెట్టకూడదు. అది చక్కగా భక్తిగా అందరము కూడా ప్రతిరోజు జీవించి ఉన్నప్పుడే పారాయణ చేయవలసినటువంటి గ్రంథము భగవద్గీత. ప్రతిరోజు ఒక్క శ్లోకమైనా కనీసం పారాయణ చేయాలి. నేను ప్రతిరోజు ఒకటి కానీ 3 శ్లోకాలు కానీ అర్థంతో సహా వినిపించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. మల్లికార్జున స్వామికి, భ్రమరాంబ తల్లికి నమస్కరిస్తున్నాను. కాశీ విశ్వనాథుడికి నమస్కారం చేస్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేస్తున్నాను. వీలైనంత తొందరలో భగవద్గీతను ప్రతిరోజు ఒక్క శ్లోకమైన అర్థంతో సహా తెలియజేసే ప్రయత్నం చేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈరోజు ఈ అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, జ్ఞాన యజ్ఞాన్ని మనం అందరం చేశాము. మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియజేయండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, ధర్మాన్ని తెలియజేస్తాను. మనమందరం తెలుసుకుంటూ మన సనాతన ధర్మాన్ని రక్షించుకుందాము. అందరం కూడా ఐకమత్యంతో ఉందాము. మన ఆచార వ్యవహారాలను మనం పాటిద్దాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామికి జై.